ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో మామిడి కోతలు దాదాపు తొంభై ఐదు శాతం పైగా పూర్తయ్యాయి. అక్కడక్కడ నాలుగు ఐదు పర్సెంట్ మాత్రమే చెట్లలో కాయలు ఉన్నట్లు రైతులు పేర్కొంటున్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో ఈరోజు ఉదయం మామిడి కోతలు చివరి దశలో వచ్చే నీలం రకం మామిడి ఒక ఆటోలో దాదాపు రెండు వందల కేజీల వరకు కోత కోసి తరలిస్తున్న దృశ్యాలు మా యూట్యూబ్ ఛానల్ కంటపడ్డాయి. వాటి ధర వివరాలు రైతును కనుక్కుంటే ఈరోజు నీలం ధర ఇప్పుడు చూస్తున్న కాయలు ఇరవై ఐదు రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నట్లు ఆ రైతులు పేర్కొంటున్నారు. కల్లూరు పరిసర ప్రాంతాల్లోని మామిడి ర్యాంపుల వద్ద దీనికన్నా మంగు లేకుండా కాస్త నీళ్ల కాయలు, అంటే పెద్దదిగా ఉండే నీళ్ళ రకం కాయలను కిలో ముప్పై ముప్పై ఐదు రూపాయలు కొనుగోలు చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న కాయలు మాత్రము వీటిలో మంగు చిన్న చిన్న కాయలు ఉండడంతో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల వరకు అడుగుతున్నట్లు ఆ రైతు పేర్కొన్నారు. ఇక పులిచెర్ల మండలంలో కూడా దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం మామిడి కోతలు పూర్తయ్యాయి.